ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. శ్రీమద్భాగవత మహాపురాణము
తృతీయ స్కంధము.
పన్నెండవ అధ్యాయము. సృష్టి యొక్క విస్తృతి. మైత్రేయుడు వచించెను: విదురా, భగవంతుని యొక్క కాలరూప మహిమను ఇంతవరకును నీకు వివరించి తిని. ఇప్పుడు వేదనిధియగు బ్రహ్మదేవుడు ఈ జగత్తును సృష్టించిన విధానమును తెలిపెదను వినుము. మొట్టమొదట బ్రహ్మదేవుడు అజ్ఞానము యొక్క ఐదు వృత్తులైన తమము అనగా అవిద్య, మోహము అనగా అస్మిత, మహామోహము అనగా రాగము, తామిశ్రము అనగా ద్వేషము, అంధతామిశ్రము అనగా అభినివేశము అను వానిని సృజించెను. కానీ అతడు అనగా బ్రహ్మ అత్యంత పాపభూయిష్టమైన ఈ సృష్టిని జూచి అసంతృప్తికి లోనయ్యెను. పిమ్మట అతడు భగవద్ధ్యానము ద్వారా తన మనస్సును పునీతమునర్చుకొని ఇతరములను సృజించెను. పిదప బ్రహ్మదేవుడు సనక, సనందన, సనాతన, సనత్కుమారులను సృజించెను. వారు నివృత్తిపరాయణులు, ఊర్ధ్వరేతస్కులు. అనంతరము అతడు తన ఈ నలుగురు పుత్రులతో ఇట్లనెను: కుమారులారా, మీరు ప్రజలను సృష్టింపుడు. కానీ వారు పుట్టుకతోనే మోక్ష మార్గమును అనుసరించువారు, భగవద్ధ్యాన పరాయణులు అగుటచే వారు ప్రజోత్పత్తి కార్యమును నిర్వహించుటకు ఇష్టపడలేదు. వారు అనగా తన కుమారులు తన ఆజ్ఞను తిరస్కరించుట వలన బ్రహ్మదేవునకు పట్టరాని కోపము వచ్చెను. కానీ అతడు ఆ కోపమును తన బుద్ధిబలము చేత నిగ్రహించుకొనుటకు ప్రయత్నించుచున్నను అతని యొక్క కనుబొమల మధ్య మాత్రము ఆ కోపము ప్రకటమగుచుండెను. వెంటనే భ్రూమధ్యము నుండి ఒక బాలుడు ఉద్భవించెను. ఆ బాలుడు నీలలోహిత వర్ణము కలవాడు, అనగా నీలము ఎరుపు కలసిన రంగు. అతడు అనగా ఆ బాలుడు దేవతలకు పూర్వజుడైన రుద్రుడు. అతడు ఏడ్చుచూ ఇట్లు పలికెను: జగత్పిత, విధాత, నా పేర్లను నేను ఉండదగిన స్థానములను తెలుపుము. అప్పుడు పద్మజుడైన బ్రహ్మదేవుడు ఆ బాలుని ప్రార్థనను మన్నించుటకై మృదు మధురముగా ఇట్లు నుడివెను: బాలకా, నీవు రోదింపకుము, ఇప్పుడే నీ అభిలాష తీర్తును. సురశ్రేష్ఠ, నీవు జన్మింపకనే బాలునివలే వెక్కి వెక్కి ఏడువసాగితివి కనుక లోకము నిన్ను రుద్రుడు అను పేరుతో పిలుచును. నీవు ఉండదగిన స్థానములు హృదయము, ఇంద్రియములు, ప్రాణములు, ఆకాశము, వాయువు, అగ్ని, జలములు, పృథ్వీ, సూర్యుడు, చంద్రుడు, తపస్సు, వీటిని అనగా ఈ స్థానములను ముందే ఏర్పరచితిని. మహాత్మా, మన్యువు, మనువు, మహినసుడు, మహాన్, శివుడు, ఋతధ్వజుడు, ఉగ్రరేతుడు, భవుడు, కాలుడు, వామదేవుడు, ధృతవ్రతుడు అనునవియును నీ నామములే. రుద్రుడా, ధీ, వృత్తి, ఉశన, ఉమ, నియుత్తు, సర్పి, ఇల, అంబిక, ఇరావతి, సుధా, దీక్ష అను ఈ పదకొండురును నీ భార్యలు. వామదేవా, నేను తెలిపిన ఈ పేర్లను, స్థానములను, స్త్రీలను స్వీకరింపుము. వీరి ద్వారా పెక్కుమంది ప్రజలను సృజింపుము. ఆ విధముగా నీవు ప్రజాపతివి అగుదువు. జగత్పతి అయిన బ్రహ్మదేవుడు ఇట్లు ఆదేశింపగా ఆదిదేవుడైన నీలలోహితుడు అనగా శివుడు బలమునందును ఆకారము చేతను స్వభావములోను తనను బోలిన ప్రజలను సృజించెను. శివునిచే సృష్టింపబడిన అసంఖ్యాకులైన రుద్రుల యొక్క సమూహములు జగత్తును భక్షింపసాగెను. ఆ దృశ్యమును చూచిన పిమ్మట బ్రహ్మదేవునకు శంక గలిగెను. అంతట బ్రహ్మదేవుడు శివునితో ఇట్లు పలికెను: సురోత్తమా, నీవు సృష్టించిన ఈ ప్రజలు తీవ్రములైన తమ చూపులతో నన్ను సకల దిశలను దహించి వేయుచున్నారు. కనుక ఇక నీవు సృష్టించినంత వరకు చాలును. నీకు శుభమగుగాక. ఇప్పుడు నీవు సకల ప్రాణులకును సుఖావహమైన తపమును ఆచరింపుము. పూజ్యుడవైన నీవు నీ తపఃప్రభావమున ఈ విశ్వమును మునిపటివలే సృష్టింపుము. శ్రీ మహావిష్ణువు ఇంద్రియములకు అగోచరుడు, సకల ప్రాణులలోనూ అంతర్యామి అయి విలసిల్లుచుండువాడు. మానవులు అట్టి పరంజ్యోతి రూపుని తమ తపస్సుల ద్వారానే సులభముగా పొందగలరు. మైత్రేయుడు నుడివెను: విదురా, బ్రహ్మదేవుడు ఇట్లు ఆజ్ఞాపింపగా పరమశివుడు ఆ ఆజ్ఞను శిరసావహించెను. పిదపాతడు బ్రహ్మదేవునకు ప్రదక్షిణమునర్చి ఆయన అనుమతితో తపస్సు చేయుటకై వనమునందు ప్రవేశించెను. శ్రీమన్నారాయణుని వలన సృష్టి రచనా సామర్థ్యమును పొందిన బ్రహ్మదేవుడు శివుని ఇట్లు ఆజ్ఞాపించిన పిదప సృష్టి కార్యమునకు సంకల్పించెను. ఆయనకు పది మంది పుత్రులు జన్మించిరి. వారు లోకమునందు ప్రజల అభివృద్ధికి కారకులైరి. వారి వలన ప్రజల సంఖ్య అభివృద్ధి చెందెను. అట్లు జన్మించిన పది మంది పేర్లు మరీచి, అత్రి, అంగిరసుడు, పులస్త్యుడు, పులహుడు, క్రతువు, భృగువు, వశిష్ఠుడు, దక్షుడు, నారదుడు. ఆ బ్రహ్మదేవుని ఒడి నుండి నారదుడు, బొటనవ్రేలి నుండి దక్షుడు, ప్రాణముల నుండి వశిష్ఠుడు, చర్మము నుండి భృగువు, చేతి నుండి క్రతువు, నాభి నుండి పులహుడు, కర్ణముల నుండి పులస్త్య ఋషి, ముఖము నుండి అంగిరసుడు, కనుల నుండి అత్రి, మనస్సు నుండి మరీచి ఉద్భవించిరి. అనంతరము బ్రహ్మదేవుడు మరల సృష్టికి పూనుకొనగా అతని దక్షిణ స్తనము నుండి ధర్మము ఉద్భవించెను. ఆ ధర్మము యొక్క పత్నియగు మూర్తి ద్వారా నరనారాయణులు అవతరించిరి. పృష్ఠము నుండి అధర్మము జన్మించెను. అధర్మమునందు లోకభయంకరమైన మృత్యుదేవత ఉత్పన్నమయ్యెను. అదే విధముగా బ్రహ్మదేవుని హృదయము నుండి కామము, కనుబొముల నుండి క్రోధము, క్రింది పెదవి నుండి లోభము, ముఖము నుండి వాక్కునకు అధిష్టాతయైన సరస్వతీదేవి, లింగము నుండి సముద్రములు, గుదము నుండి పాపమునకు నివాసస్థానము, రాక్షసులకు అధిపతి అయిన నిరృతియు జన్మించిరి. ఛాయ నుండి కర్దముడు జన్మించెను. అతడు దేవహూతికి పతి, సర్వసమర్థుడు. ఈ విధముగా సృష్టికర్త అయిన బ్రహ్మదేవుని యొక్క మనస్సు నుండి మరియు దేహాంగముల నుండి సమస్త జగత్తు ఉద్భవించెను. విదురా, బ్రహ్మదేవుడు సృష్టించిన కన్య సరస్వతీదేవి మిగుల సుకుమారి, సర్వాంగ సుందరి. ఒకసారి బ్రహ్మదేవుడు ఆమెను జూచి కామమోహితుడయ్యెను. ఆమె స్వయముగా కామవాసనలు లేనిదని మేము వినియున్నాము. బ్రహ్మదేవుని యొక్క అధర్మయుక్తమైన సంకల్పమును జూచి అతని పుత్రులగు మరీచి మొదలగు మునులు తండ్రిపై గల చనువుగొలది ఇట్లు అతనితో హితోక్తులు పలికిరి. తండ్రి, నీవు ధర్మమును పాటింపగలవాడవే, అనగా ధర్మాధర్మములను ఎరిగినవాడవే. అయినను నీ మనస్సులో కామావేశమును ఆపుకొనలేక నీ పుత్రికపై ఇట్టి పాపకృత్యమునకు సిద్ధపడితివి. నీకంటే పూర్వులెవ్వరునూ ఇట్లు ప్రవర్తింపలేదు. ఇక ముందు తరముల వారును ఇట్లు చేయబోరు. పితామహ, అనగా జగద్వ్యాపార పాలక, మీ వంటి ధర్మాత్ములకు అనగా పెద్దలకు ఇది కీర్తికరము కాదు, అనగా తగిన పని కాదు. మీ వంటి శ్రేష్ఠుల ప్రవర్తనను అనుసరించుట వలననే లోకమునకు క్షేమము కలుగును. మీ వంటి వారి ప్రవర్తన లోకమునకు ఆదర్శముగా ఉండవలెను. భగవంతుడు అనగా శ్రీ మహావిష్ణువు తన స్వరూపమున స్థితుడై ఈ సమస్త జగత్తును తన కాంతిపుంజముతో ప్రకటించెను. ఇట్టి స్థితియందు ఆ దేవుడే ధర్మమును కాపాడగలడు. ఆ ప్రభువునకు నమస్కారము. అప్పుడు తన పుత్రులైన మరీచి మొదలగు ప్రజాపతులు తన ఎదుటనే ఈ విధముగా పలుకగా బ్రహ్మదేవుడు ఎంతయో సిగ్గుపడెను. కామమోహితమైన ఈ శరీరముతో ఇంక నాకేమి పని అని భావించి వెంటనే ఆయన తన శరీరమును పరిత్యజించెను. అంతట ఘోరమైన ఆ శరీరమును దిక్కులు అనగా దిక్కుల అధిదేవతలు తీసుకొని పోయెను. అచట చీకట్లతో నిండిన మంచు వ్యాపించెను. ఒకసారి బ్రహ్మదేవుడు, నేను మునుపటివలే సువ్యవస్థితమైన చిత్తముతో లోకములను ఎట్లు సృష్టి చేయగలను అని ఆలోచింపసాగెను. ఆ సమయమున ఆయన నాలుగు ముఖముల నుండి నాలుగు వేదములు ప్రకటములయ్యెను. ఇంతేగాక ఉపవేదములు, న్యాయశాస్త్రము, హోత, ఉద్గాత, అధ్వర్యువు, బ్రహ్మ అను నలుగురు ఋత్విజుల యొక్క కర్మలు, యజ్ఞముల యొక్క విస్తృతి, ధర్మము యొక్క నాలుగు పాదములు, చతురాశ్రమములు, వాటి వృత్తులు, ఇవి అన్నియును ఆ బ్రహ్మదేవుని ముఖము నుండి ఉత్పన్నములాయెను. విదురుడు వచించెను, మైత్రేయ మహాముని, విశ్వసృష్టయైన బ్రహ్మదేవుడు తన ముఖము నుండి వేదములు మొదలగు వాటిని రచించినప్పుడు అతడు ఏ ముఖము నుండి వేటిని ఉత్పన్నము చేసెను?
దయతో తెలుపుము. మైత్రేయుడు పలికెను, విదురా, బ్రహ్మదేవుడు తూర్పు దిశగల ముఖము నుండి ఋగ్వేదమును, దక్షిణము వైపున గల ముఖము నుండి యజుర్వేదమును, పడమర దిక్కున గల ముఖము నుండి సామవేదమును, ఉత్తర దిశయందు ముఖము నుండి అథర్వవేదమును రచించెను. ఇదే క్రమములో అతడు శస్త్రము అనగా అప్రగీత మంత్రస్తోత్రము, ఇది హోత యొక్క కర్మ, ఇజ్జియము ఇది అథర్వ్యువు యొక్క కార్యము, స్తుతిస్తోమము అనగా సంగీతరూప స్తోత్రము, దాని అర్ధ సముదాయము, ఇది ఉద్గాత యొక్క కృత్యము, ప్రాయశ్చిత్తము, ఇది బ్రహ్మ యొక్క కార్యము అను నాల్గింటిని రచించెను. అట్లే బ్రహ్మదేవుడు తన పూర్వ, దక్షిణ, పశ్చిమ, ఉత్తర ముఖముల నుండి క్రమముగా ఆయుర్వేదమును అనగా చికిత్సా శాస్త్రమును, ధనుర్వేదమును అనగా శస్త్ర విద్యలను, గాంధర్వ వేదమును అనగా సంగీత శాస్త్రమును, స్థాపత్య వేదమును అనగా శిల్ప విద్యను ఉత్పన్నమునర్చెను. సర్వజ్ఞుడైన బ్రహ్మదేవుడు తన నాలుగు ముఖముల నుండి పంచమ వేదములైన ఇతిహాస పురాణములను రచించెను. ఇదే క్రమంలో షోడశి ఉక్తములు, చయన అగ్నిష్ఠోమములు, ఆప్తోర్యామ అతిరాత్రములు, వాజపేయ గోసవములు అను రెండ్రెండు యాగములను పూర్వాది ముఖముల ద్వారా ఉత్పన్నమునర్చెను. ధర్మము యొక్క నాలుగు పాదములైన విద్య, దానము, తపస్సు, సత్యములను వృత్తులతో సహా చతురాశ్రమములను సృజించెను. సావిత్రము, ప్రాజాపత్యము, బ్రాహ్మము, బృహత్తు అనునవి బ్రహ్మచారి వృత్తులు. వార్త, సంచయము, శాలీనము, శిలోంచము అను నాలుగును గృహస్థాశ్రమ వృత్తులు. అదే విధముగా వైఖానసము, వాలఖిల్యము, ఔదుంబరము, ఫేనపము అను నాలుగును వానప్రస్థ వృత్తులు. కుటీచకము, బహ్వోదకము, హంసము, నిష్క్రియము అనగా పరమహంసము అను నాలుగును సన్యాసాశ్రమ వృత్తులు ప్రకటములయ్యెను.
ఇదే క్రమములో ఆన్వీక్షికి, త్రయి, వార్త, దండనీతి అను నాలుగు విద్యలును,
అట్లే నాలుగు వ్యాహృతులును బ్రహ్మ యొక్క నాలుగు ముఖముల నుండి ఉత్పన్నములయ్యెను. హృదయాకాశము నుండి ఓంకారము ప్రకటమయ్యెను. బ్రహ్మ యొక్క రోమముల నుండి ఉష్ణిక్కు, చర్మము నుండి గాయత్రి, మాంసము నుండి త్రిష్ఠుప్, స్నాయువుల నుండి అనుష్ఠుప్, ఎముకల నుండి జగతి, మజ్జ అనగా క్రొవ్వు నుండి పంక్తి, ప్రాణముల నుండి బృహతి అను ఛందస్సులు ఉత్పన్నములయ్యెను. బ్రహ్మ యొక్క జీవమును స్పర్శవర్ణములు అనగా కవర్గ, చవర్గ, టవర్గ, తవర్గ, పవర్గములు,
అట్లే దేహము స్వరవర్ణములు అనగా అచ్చులు అని పిలువబడినవి.
బ్రహ్మదేవుని యొక్క ఇంద్రియములు స, ష, స, హ అనియు, బలమును అంతస్థములు అనగా యా, ర, ల, వ అనియు వ్యవహరింతురు. ఆ ప్రజాపతి యొక్క విహారము వలన షడ్జమము, వృషభమము, గాంధారము, మధ్యమము, పంచమము, దైవతము, నిషాదము అను స, రి, గ, మ, ప, ద, ని అను సప్తస్వరములు ఏర్పడినవి. నాయనా విదురా,
బ్రహ్మదేవుడు శబ్దబ్రహ్మస్వరూపుడు.
వైఖరి రూపముతో వ్యక్తముగను ఓంకార రూపమున అవ్యక్తముగను విలసిల్లుచున్నాడు. అతని కంటెను శ్రేష్ఠుడై సర్వత్రా పరిపూర్ణుడైన పరబ్రహ్మ అనేక విధములగు శక్తులతో ఒప్పుచూ ఇంద్రాది రూపములలో భాసిల్లుచున్నాడు. పిమ్మట బ్రహ్మదేవుడు తన మొదటి శరీరమును త్యజించి వేరొక శరీరమును ధరించి విశ్వమును విస్తరింపజేయుటకు సంకల్పించెను. మరీచి మొదలగు గొప్ప శక్తిశాలులైన మహర్షుల ద్వారా కూడా సృష్టి విస్తారము జరుగులేదని అతడు గ్రహించెను. అంతటా అతడు తన మనస్సులో ఇట్లు ఆలోచింపసాగెను. ఇది మిగులు ఆశ్చర్యకరము. నేను అనుక్షణము ఎంతగా ప్రయత్నించినను ప్రజల సంఖ్య వృద్ధి యొగుటలేదు. దీని విఘాతమునకు అనగా వృద్ధి కాకుండుటకు దైవమే కారణమని తోచుచున్నది. ఇప్పుడు నేను ఏమి చేయుట ఉచితము అని ఆలోచించి అతడు అనగా ఆ బ్రహ్మదేవుడు దైవమును స్మరించెను. అంతటా అకస్మాత్తుగా ఆయన యొక్క శరీరము రెండు భాగములయ్యెను. కా అనగా బ్రహ్మదేవుని అర్థము. అతడే రెండు విభాగములుగా అగుట వలన ఆ శరీరమునకు కాయము అని పేరు. ఆ రెండు భాగముల నుండి ఒక స్త్రీ ఒక పురుషుడు ఉద్భవించిరి. వారిలో పురుషుడు సార్వభౌముడైన స్వయంభువ మనువుగా అయ్యెను. స్త్రీ అతని భార్య అయిన శతరూపగానైనది. ఆమె ఆ సార్వభౌముని యొక్క పట్టమహిషి అనగా మహారాణి అయినది. ఆ ఉభయుల యొక్క దాంపత్య ధర్మము అనగా స్త్రీ పురుష సంయోగము వలన ప్రజాభివృద్ధి జరిగెను. ఆ స్వయంభూ మనువు వలన శతరూపయందు ఐదుగురు శిశువులు కలిగిరి. సాధు శిరోమణి విదుర, వారిలో ఇద్దరు మగ శిశువులు ప్రియవ్రతుడు, ఉత్తానపాదుడు. ముగ్గురు ఆడ శిశువులు ఆకూతి, దేవహూతి, ప్రసూతి. మనువు ఆకూతి అని కన్యను రుచి అను ప్రజాపతికి ఇచ్చి పెండ్లి చేసెను. రెండవ కూతురైన దేవహూతిని కర్దమ ప్రజాపతికి ఇచ్చి వివాహము జరిపించెను. మూడవ కూతురైన ప్రసూతి వివాహము దక్ష ప్రజాపతితో జరిగెను. ఈ మూడు జంటల వలన కలిగిన సంతానముతో ఈ జగత్తు నిండెను. ఇది శ్రీమద్భాగవత మహాపురాణమునందలి తృతీయ స్కంధమునందు పన్నెండవ అధ్యాయము.
ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. స్వస్తి.